ప్రయత్నిస్తే ఎంతటి కష్టతరమైన ఉద్యోగమైనా వచ్చి తీరుతుంది. గట్టిగా అనుకుంటే వీధి దీపాల కింద చదువుకునైనా విశ్వ విజేత కావచ్చు. పెద్దోళ్లకే అందలం అనే మాట వెనకటిది. పేదింటి కుసుమాలు సైతం ఊహించని ఎత్తుకు ఎదుగుతున్న కాలమిది. కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అని మాజీ రాష్ట్రపతి దివంగత నేత ఏపీజే అబ్దుల్ కలాం అన్న మాట గుర్తుంది కదా. అలాంటి కలను సాకారం చేసుకుంది ఓ మహిళ.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
ఒకప్పుడు గ్రామానికి సేవ చేసింది. గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. దేశానికి మరింత సేవ చేయాలని అనుకుంది. ఎన్నో కష్టాల్ని అధిగమించి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి అందర్నీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రస్తుతం ఆ పేరు సోషల్ మీడియాలో మారుమోగుతోంది. ఎవరామె? అసలు ఏంటి విషయం? ఎందుకు ఆమె గురించి అంతలా తలుచుకుంటున్నారు? అది తెలుసుకోవాలంటే ఇది చూడాల్సిందే. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే మామూలు విషయం కాదు. కేవలం లక్ష్యం ఉంటే సరిపోదు, అందుకు తగ్గ పట్టుదల, ఓపిక కూడా ఉండాలి. దీనికి తోడు కాస్తో కూస్తో ప్రిపరేషన్కు ఆర్థిక అండ కూడా ఉండాలి. ప్రస్తుత కాలంలో కెరీర్ పరంగా సక్సెస్ సాధించాలంటే ఎన్నో అవరోధాల్ని అధిగమించి సత్తా చాటాల్సి ఉంటుంది. ఒకప్పుడు సర్పంచ్గా పనిచేసి తన ప్రతిభతో జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికై ప్రశంసలు అందుకుంటున్నారు సంతోషలక్ష్మి. ఏపీలోని శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం నగరంపల్లి గ్రామంలో జన్మించిన కర్రి సంతోషలక్ష్మి న్యాయమూర్తిగా ఎంపికై ప్రశంసలు అందుకుంటున్నారు. గ్రామంలో సర్పంచ్గా సేవలందించి ప్రజల అభిమానాన్ని చూరగొన్న సంతోషలక్ష్మి న్యాయశాస్త్రం చదివారు. ఒకవైపు న్యాయశాస్త్రం చదువుతూనే మరోవైపు న్యాయమూర్తి కావాలన్న ఆలోచనతో పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయింది సంతోషలక్ష్మి. కష్టానికి ఫలితం అన్నట్టు తాజాగా రిలీజైన జూనియర్ సివిల్ జడ్జ్ పరీక్ష ఫలితాల్లో సత్తా చాటారు. ఆమె సివిల్ జడ్జిగా ఎంపిక కావడంతో గ్రామస్తుల సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. భర్త దువ్వాడ వెంకట్ కుమార్ చౌదరి ప్రోత్సాహం వల్లే కెరీర్ పరంగా సక్సెస్ దక్కిందని ఆమె పేర్కొన్నారు. ఈ తరానికి చెందిన ఎంతో మందికి సంతోషలక్ష్మి స్ఫూర్తిగా నిలిచారని చెప్పొచ్చు. సంతోషలక్ష్మి ఐదు సంవత్సరాల పాటు గ్రామానికి సర్పంచ్గా సేవలందించారు. ప్రస్తుతం ఆమెకు సంబంధించిన ఫోటోలు సైతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. సంతోషలక్ష్మి సక్సెస్ స్టోరీ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. భవిష్యత్తులో సంతోషలక్ష్మి మరిన్ని విజయాలను సాధించాలని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. సంతోషలక్ష్మి టాలెంట్ కు సామాన్యులు సైతం ఫిదా అవుతున్నారు. చిన్న వయసులోనే జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైన ఆమెను తెగ మెచ్చుకుంటున్నారు. జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపికైన సంతోషలక్ష్మిని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటే ఈ తరం విద్యార్థులు సైతం ఎన్నో విజయాల్ని సొంతం చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయని నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు.